Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక రాజేంద్ర ప్రసాద్ తీసుకొచ్చిన లాయర్ ఇక వెంటనే అక్షయ్ అయితే సంతకం చేస్తాడు. ఆ తర్వాత లాయర్ గారు ఇక అక్షయ్ సంతకం మాత్రమే కాదు, అటు అవని సైన్ కూడా కావాలి. ఎందుకంటే అవని గారు కేసు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా తన సైన్ లేనిది తనని విడిపించలేము అని లాయర్ చెప్పగానే, అమ్మ అవని నువ్వు కూడా అందులో సైన్ చేయమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అవనితో అంటూ ఉంటాడు. అప్పుడే అవని అయితే ఇక ఆ పేపర్లు అయితే తీసుకుంటుంది. వెంటనే ఆ పేపర్లు తీసుకొని ఇక సైన్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక తన తండ్రి చేసిన తప్పులన్నీ గుర్తుకు చేసుకుంటుంది. వాళ్ళ అమ్మని చంపబోవడం ఇక ఇదంతా గుర్తుకు చేసుకొని ఖచ్చితంగా తను బయటికి వస్తే అమ్మని మమ్మల్ని చంపేస్తాడు, లేదు అలాంటి మూర్ఖుడు జైల్లో ఉండడమే కరెక్ట్ అని ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే అవని ఇక మారు ఆలోచించకుండా ఆ పేపర్లు టేబుల్ పై పెట్టేస్తుంది. అప్పుడే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటమ్మా అవని సైన్ చేయలే ఎందుకు అని అంటూ ఉంటాడు. అప్పుడే అవని, మామయ్య గారు నేను ఇక సైన్ చేయలేను మామయ్య గారు, ఎందుకంటే నాపై అక్షయ్ గారిపై చాలా కక్ష తీర్చుకున్నాడు, అయినా నేను తనని క్షమించాము, కానీ మన కుటుంబం జోలికి వచ్చాడు, మన కుటుంబం రోడ్డున పడడానికి ఇక ఎంతో చేశాడు, అలాంటి ఇక చక్రధర్ని నేను విడిపించలేను మామయ్య గారు అని ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఇక అందరూ షాక్ అయిపోతారు. ఇక పల్లవి మాత్రం ఇదేంటి ఇక ఇది సైన్ చేయకపోతే ఎలా అని ఇక అనుకుంటూ, లాయర్ గారు మా బావగారు సైన్ చేశారు కదా చాలు కదా అని అనగానే, లేదమ్మా తను మాత్రమే చేయనవసరం లేదు, ఎందుకంటే తను సాక్షిగా సంతకం చేశాడే, కానీ కేసు పెట్టింది మాత్రం అవని గారే, కాబట్టి అవని గారు ముఖ్యంగా చేయాలి అని లాయర్ చెప్పగానే పల్లవి షాక్ అయిపోతుంది. ఇక అవని లేంది ఇది జరగదు అని లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని గురించే రాజేంద్ర ప్రసాద్ రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. అవని ఖచ్చితంగా ఏదో కారణం లేంది ఇలా చేయదు, ఏమై ఉంటుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పార్వతి వస్తుంది. చూసావు కదండి, మీ పెద్ద కోడలు చాలా గొప్పది, చాలా మంచిది, మన కుటుంబం పరువును కాపాడుతుందని చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఏం చేసిందో చూశారు కదా, ఇప్పటికైనా నమ్మండి అవని ఎలాంటిదో అని పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్కి చెప్తుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్, లేదు నా పెద్ద కోడలు అవని ఏ రోజు తప్పు చేయదు, కానీ అవని మాత్రం ఏదో తన మనసులో పెట్టుకుని ఇదంతా చేసింది, ఆ చక్రధర్ని బయటికి రాకుండా సైన్ చేయడానికి ఒప్పుకోలేదంటే బలమైన కారణమే ఉంటుంది. ఆ కారణం తెలుసుకోవాలి. ఖచ్చితంగా అవని వెనకాల ఏదో కారణం ఉంది. ఆ కారణం తెలుసుకున్నాక అవనిని అనాలి. కానీ ఇప్పుడు మాత్రం మనం ఒక్క మాట కూడా అనకూడదు అని రాజేంద్ర ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని మాత్రం రాత్రి కాగానే ఇక పెరట్లో అటు ఇటు తిరుగుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి రాజేంద్ర ప్రసాద్ వస్తాడు. అప్పుడే ఇక అవనిని చూసి, అమ్మా అవని, ఏంటమ్మా నువ్వు చేసిన పని అని అంటూ ఉంటాడు. మామయ్య గారు నన్ను క్షమించండి, మీరు చెప్పిన మాట నేను దాటేశాను అని అవని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. లేదమ్మా, నువ్వు ఏదో కారణం లేంది ఈ పని చేయవని నాకు తెలుసమ్మా, కానీ ఏదో కారణం ఉండుంటుంది. అయినా ఆ చక్రధర ఇడిపించడానికి అయినా మన కుటుంబం వల్ల మన కుటుంబం బాధపడిందనే కాకుండా ఇంకా ఏదో కారణం ఉందని నాకు అనిపిస్తుందమ్మా, ఆ కారణం ఏంటో చెప్పమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే మామయ్య గారు, అది చెప్పలేందేమీ కాదు, సమయం వచ్చినప్పుడు తెలిసిపోతుంది, కానీ చెప్పొచ్చు, కానీ సమయం వచ్చిన రోజే చెప్పాలని అనుకుంటున్నాను అని అవని చాలా బాధపడుతూ, నన్నేమి అడగకండి మావయ్య గారు అని అవని అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, నువ్వు ఆ విషయం చెప్పకపోతే నా మీద ఒట్టే అని రాజేంద్ర ప్రసాద్ అనగానే అవని అయితే వెంటనే షాక్ అయిపోతుంది. మామయ్య గారు అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నీ వెనకాల ఏదో కారణం ఉందని నాకు తెలుసమ్మా, ఆ కారణం ఏంటో చెప్పమ్మా అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. మామయ్య గారు ఖచ్చితంగా చెప్తాను ఇక అని అవని అయితే చాలా బాధపడుతూ, మామయ్య గారు ఆ చక్రధరు ఎవరో కాదు, తను నన్ను కన్న తండ్రి అని చెప్పగానే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అనగానే, అవును మామయ్య గారు, తను నా కన్న తండ్రి, తను నన్ను ఇక కన్న తండ్రి మా అమ్మని మొదటగా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత మా అమ్మని మమ్మల్ని ఇక రోడ్డున పడేశాడు. నా చిన్నతనంలోనే నేను అమ్మకి దూరం అయిపోయాను, ఇక అనాథగా బ్రతకవలసిన వచ్చింది. ఆ తర్వాత నా తమ్ముడు మా అమ్మ నా కోసం వెతుకుతూ వెతుకుతూ ఆ తర్వాత నేనే తన కూతుర్నని తెలుసుకున్నారు. ఇక నేనే తన కూతుర్నని తెలుసుకున్నాక కూడా చక్రధర్ నా తండ్రి అని తెలీదు, నాకు కూడా ఈ మధ్య తెలిసింది. మా అమ్మని మోసం చేశాడు. అలాంటి చక్రధర్ని ఇక నేను ఎలా ఏడిపించను మామయ్య గారు? అందులోనూ మా అమ్మని చాలాసార్లు చంపేయాలని కూడా చూశాడు. మా అమ్మని బ్రతకనివ్వకూడదు, తను జైలు నుంచి బయటికి వచ్చిన ముందే మా అమ్మని మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. అలాంటి చక్రధర్ని ఎలా బయటికి తీసుకురమ్మంటారు, మీరే చెప్పండి మామయ్య గారు అని అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అవని అని అనగానే, అవును మామయ్య గారు, ఇదంతా వాడి చేశాడు, వాడి మూర్ఖత్వమే ఇది అని అనగానే, నా చెల్లిని కూడా ఇలానే మోసం చేశాడు. నా చెల్లిని డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాడు. నా చెల్లిని ఇక ఆస్తి కోసం పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఆస్తి ఇవ్వలేదని కొన్నాళ్ళు నా చెల్లిని నా ఇంటికి పంపించలేదు, దూరం చేశాడు ఇక అని చెప్పగానే ఇక అవని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారు కదా మామయ్య గారు, ఆ చక్రధర్ ఎలాంటి వాడో, అలాంటి చక్రధర్ని ఎలా బయటికి తీసుకురమ్మంటారు మీరే చెప్పండి అని అవని అనగానే, అవునమ్మా ఇలాంటి మూర్ఖుణ్ణి ఆ జైల్లోనే ఉంచడమే కరెక్ట్ అని ఇక అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఎలాగైనా ఈ ఆస్తులు పంచిస్తే వీళ్ళందరూ ఎక్కడికక్కడ విడిపోతారు అని దాని గురించే ఆలోచిస్తూ దీనికేదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అయితే రాజేంద్ర ప్రసాద్ తన చిన్ననాటి ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. వెంటనే ఇక మేము ఇక్కడే ఉంటాంరా, నువ్వు తొందరగా రండి అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు రాజేంద్ర ప్రసాద్ ఏ రోజు ఫోన్ చేయండి, ఈరోజు ఫోన్ చేశాడు, వాడు ఎందుకో వస్తానన్నాడు అని అలా మాట్లాడుకుంటూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ అక్కడికైతే వస్తాడు. ఏంట్రా ఏం జరిగింది, అర్జెంటుగా కలవాలన్నావు అని తన ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్, అవునరా ఒక విషయం గురించే మాట్లాడాలనే మిమ్మల్ని ఇలా కూర్చోమన్నాను అని అనగానే, ఏంట్రా విషయం, ఇక నాకు ఒక డౌట్ వచ్చింది, ఆస్తులు పంచిస్తేనేమో విడిపోతారు, ఆస్తులు పంచకున్నా కానీ గొడవలు పడుతున్నారు, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదురా అని రాజేంద్ర ప్రసాద్ తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. అప్పుడే నీకు తెలీదురా, ఆస్తులు ఉంటే ఒక గోల, లేకపోతే ఒక గోల, అయినా ఆస్తులు పంచకుండా వాళ్ళు కలిసి ఉంటారని నువ్వెలా అనుకుంటున్నావు? వాళ్ళు కలిసినట్లు నటిస్తారు కానీ వాళ్ళు అయితే కలిసి ఉండరు అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని అనగానే, అవునరా నేను చెప్పేది నిజం, వాళ్ళు ఆస్తులు పంచకున్నా అలా కలిసి ఉన్నట్లు నటించి ఆ తర్వాత ఎలాగో విడిపోతారు, ఇప్పుడు కూడా అదే చేస్తారు. మనం పంచిచ్చి ఎక్కడికక్కడ వాళ్ళని పంపించడమే ఈ గొడవల్ని ఆపేసిన వాళ్ళ మా అవుతాం అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పగానే రాజేంద్ర ప్రసాద్ చాలా thanks రా, మీరు ఈ విషయం చెప్పినందుకు. ఇన్నాళ్ళుగా నేను భ్రమపడ్డాను, వాళ్ళంతా కలిసి ఉంటారని అనుకున్నాను, కానీ ఖచ్చితంగా అవని కలిసి ఉండాలని కోరుకుంటుంది, కానీ పల్లవి శ్రేయ మాత్రం వాళ్ళు కలిసి ఉండాలని కోరుకోరు, కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను రా అని అనగానే, అవునరా ఎప్పటికైనా ఇక వాటి గురించి ఆలోచించవలసిందే, వాళ్ళు ఎప్పుడు కలిసినట్లు నటిస్తారే కానీ కలిసి ఉండరు అని ఇక వాళ్ళ ఫ్రెండ్స్ క్లారిటీ ఇవ్వగానే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తూ ఉంటాడు.
అప్పుడే దారిలో పల్లవి ఫోన్ చేస్తూ ఉంటుంది వాళ్ళ డాడీకి. అప్పుడే ఇక ఏంటి ఇక నన్ను విడిపించడానికి ఏ ప్రయత్నం చేయడం లేదా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే పల్లవితో. అప్పుడే పల్లవి, డాడ్ ఇక్కడ ఈ అవని సైన్ చేయలేదు, ఖచ్చితంగా అవని సైన్ చేస్తేనే నువ్వు బయటికి వస్తావని లాయర్ గారు చెప్పారు, కానీ అవని మాత్రం సైన్ చేయనంది. ఎలాగైనా ఇక అవని ఇక మనం ఆ కుటుంబాన్ని ఇక మనం పగ తీర్చుకోవాల్సిందే, అవని ఎలాగైనా సైన్ చేసేలా చేస్తాను, ఆ తర్వాత మనందరం కలిసి ఆ కుటుంబంపై పగ తీర్చుకుందాం అని అలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ నీ పల్లవిని చూసి, అంటే పల్లవి వాళ్ళ డాడీ తన ఇద్దరూ కలిసి ఆ కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నారా అంటే అవని దగ్గర ఉన్న ఆస్తి పేపర్లు, ఇక అందులోనూ అవని దగ్గర ఉన్న అగ్రిమెంట్ పేపర్, మీనాక్షి తన భార్య అన్న పేపర్ కూడా ఇక తెలియకుండా చేయాలని ఈ పల్లవి వాళ్ళ డాడీ దగ్గర సలహా తీసుకొని దాన్ని కనిపించకుండా చేయాలని చూస్తున్నారా? లేదు పల్లవి, మీకు ఒక షాక్ ఇస్తాను చూడండి అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఈ పల్లవి మామూలుది కాదు, నిజంగానే నేను నటించానని ఇక ఈ విధంగా నేను యాక్టింగ్ చేస్తే వాళ్ళు నిజమే అనుకొని నిన్ను విడిపించడానికి ప్రయత్నాలు చేశారని మామయ్య గారిని నమ్మించానని, ఆ తర్వాత అవని వల్లే ఇదంతా జరిగిందని ఇక పల్లవి అలా మాట్లాడడం రాజేంద్ర ప్రసాద్ అంటా వింటాడు. వెంటనే రాజేంద్ర ప్రసాద్ పల్లవి మామూలుది కాదు, పల్లవి ఇంట్లో చాలా సంతోషంగా అందరితో మంచిగా ఉన్నట్లు నటించి ఇక అందరినీ దూరం చేయాలని చూస్తుందా అంటే కుటుంబంపై పగ తీర్చుకోవాలని కమల్ని పెళ్లి చేసుకుందాం, ఆస్తి కోసం మాత్రమే వాళ్ళు ఈ కుటుంబాన్ని వాడుకుంటున్నారా? లేదు, నేను అలా జరగనివ్వను పల్లవి, నీకు మామూలుగా ఉండదు అని ఇక అనుకుంటూ వెంటనే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వస్తాడు. ఇక పల్లవి అయితే తన తండ్రితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇక ఎలాగైనా ఆ పేపర్ని అవని రూమ్ నుంచి తీసుకువస్తానని ఇక ఆ మాటలు విన్న రాజేంద్ర ప్రసాద్ ఇక రాత్రి రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అంటే మీనాక్షికి అటు అవనికి ఇక ద్రోహం చేయాలని చూస్తున్నారా తండ్రి కూతుర్లు కలిసి అంటే ఇక పల్లవికి కూడా అవని తన అక్క అని తెలుసు, కానీ తెలియకుండా చేయాలని ఇక వాళ్ళు ఎవరో ఇక ఈ విధంగా బాధ పెట్టాలని అనుకుంటారా? ఇక ఎలాగైనా ఈ పల్లవికి బుద్ధి చెప్పాలి అని రాజేంద్ర ప్రసాద్ అయితే అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి నెమ్మదిగా అవని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన ఇదేంటి పల్లవి అవని రూమ్లోకి వెళ్తుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి రూమ్లోకి అవని రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే ఇక పల్లవి మాత్రం ఇక అవని దిండు కింద అంతటా వెతుకుతూ ఉంటుంది పేపర్ల కోసం. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ నీడని చూస్తుంది. అది చూసి ఇక పల్లవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఎవరు అని వెనుక తిరిగి చూస్తుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ తన కళ్ళెదురుగా ఉంటాడు. అది చూసి మామయ్య గారు ఇక నేను ఏదో పోయిందని ఇక్కడికి వచ్చాను అని నటిస్తూ ఉంటుంది. ఆపు, ఇక నువ్వు ఆపు, నువ్వు ఎందుకు వచ్చావో నువ్వు ఏం చేస్తున్నావో అంతా నాకు క్లారిటీగా తెలిసిపోయింది. నేను కూడా ఈ క్లారిటీని చెక్ పెట్టడానికి చూస్తున్నాను. ఇక తొందరగా నీకు చెక్ పెట్టేయవలసిందే అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటి మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారేంటి? అసలు మామయ్య గారు మాట్లాడిన దాంట్లో నాకైతే అర్థమే లేదు. అసలు మామయ్య గారు ఎందుకు ఇలా మాట్లాడారు అని ఇక అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ మాత్రం పల్లవి నీకు ఎట్లయినా క్లారిటీ ఇస్తాను, అవనిని తన ఫ్యామిలీని బాధ పెట్టాలని చూస్తారా? లేదు, మీకు ఒక చెక్కు పెట్టేయాల్సిందే అని రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ నోటితోటే ఇక మీనాక్షి చక్రధర్ భార్య అని తెలిసేలా చేస్తాను అని రాజేంద్ర ప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఈ పల్లవికి వాళ్ళ తండ్రికి తగిన విధంగా బుద్ధి చెప్పాలి, ఎలాగైనా బుద్ధి చెప్పాలి. ఇక పల్లవి తన తండ్రి ఇక మీనాక్షిని అవనిని చాలా బాధ పెడుతున్నారు. లేదు, అలా జరగకూడదు, ఇటు నా కుటుంబాన్ని కూడా నాశనం చేయాలని చూస్తారా అని ఇక అనుకుంటూ ఎలాగైనా ఉదయాన్నే మీకు ఇక బుద్ధి చెప్పాలి అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే నైట్ ఇక రాజేంద్ర ప్రసాద్ ఎలాగైనా ఈ పల్లవి చక్రధర్లు ఇక అవని కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను, అవని ఎవరైతే తండ్రి అని తెలుసుకోకుండా చేయాలని చూస్తున్నారో ఆ చక్రధరే అవనియే నా కూతురు, మీనాక్షి తన భార్య అని చెప్పేలా చేస్తాను అని రాజేంద్ర ప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక లాయర్కి ఈ ఫోన్ చేస్తాడు. అప్పుడే లాయర్, చెప్పండి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంత రాత్రిపూట ఫోన్ చేశారేంటి అని అంటూ ఉంటారు. అవును, ముఖ్యమైన పనే, అందుకే చేశాను. ఇప్పుడు నా ఆస్తి పేపర్లపై అంతా ఈ ఆస్తులంతా అవని పేరిటే చేయాలి అని రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే అప్పుడే ఇక లాయర్ గారు ఒకసారి షాక్ అయిపోతారు. ఏంటి రాజేంద్ర ప్రసాద్ గారు ఏం మాట్లాడుతున్నారు, అంతా అవని పేరిట చేయాలని అనుకుంటున్నారేంటి? నీకు ముగ్గురు కొడుకులు కదా, వాళ్ళ ముగ్గురికి చేయాలనుకున్నావు కదా, ఇదేంటి ఇప్పుడు ఇలా అంటున్నావు అని అనగానే అవును, చేయవలసిన పని వచ్చింది కాబట్టి చేయాలి అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇక వెంటనే సరే మీరు చెప్పిందే నేను చేశాను, ఉదయానికెల్లా ఈ పేపర్లు రెడీ చేశాను, అంతా అవని పేరిటే చేశాను అని ఇక లాయర్ చెప్తాడు. ఇక వెంటనే ఇక రాజేంద్ర ప్రసాద్ నీకు ఈ విధంగా అయితేనే బుద్ధి జరుగుతుంది అని ఇక అనుకుంటూ హాయిగా నిద్రపోతాడు. ఇక తెల్లవారుజామునే ఇక అందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అందరూ హాల్లోకి వచ్చి ఏంటి నాన్న ఏం జరిగింది అని అక్షయ్, కమల్, శ్రీకర్ అందరూ అంటూ ఉంటారు. అప్పుడే ఇక శ్రేయ మాత్రం ఏముంటుంది, మామయ్య గారు మన ఆస్తులు మనకిచ్చేస్తారేమో అందుకే ఇలా పిలిచారేమో అని శ్రేయ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక తొందరలో తెలిసబోతుంది కదా, ఇక మీరెందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక మీరు అందరూ సైలెంట్గా కొద్దిసేపు ఉండండి, మీకు ఆ తర్వాత ఇంకా ఏం జరుగుతుందో తెలిసిపోతుంది అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక హాల్లో ఉన్న అందరినీ అలా నిల్చోపెట్టి రాజేంద్ర ప్రసాద్ లాయర్కి ఫోన్ చేశాడు. ఇక లాయర్ వెంటనే వచ్చేస్తున్నాను రాజేంద్ర ప్రసాద్ గారు అని అనగానే వెంటనే లాయర్ అయితే ఇంటికైతే వస్తాడు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి. అప్పుడే ఇదేంటి ఏమైంది, మళ్ళీ మా నాన్నని తిరిగి అవని సైన్ చేయించేలా చేశాడా మామయ్య గారు అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక చక్రధర్ అన్నయ్యని విడిపించడానికే ఈయన ఒప్పించంటుండా ఉండుంటాడు అని పార్వతి అటు అందరూ ఆ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ కూర్చోండి లాయర్ గారు అని అనగానే ఇంకా నేను వచ్చిన పని మీకు ఇవ్వడమే కదా సార్, అందుకే ఇచ్చిపోవడానికి వచ్చేసాను అని ఇక లాయర్ అనగానే సరే మరే ఆ పేపర్స్ ఇవ్వండి అని ఇక రాజేంద్ర ప్రసాద్ లాయర్ దగ్గర ఉన్న పేపర్స్ని తీర్చుకుంటాడు. అప్పుడే ఇక ఏంటి డాడ్, ఏంటి నాన్న ఆ పేపర్లు అని అనగానే అవును ఆ పేపర్లు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ పేపర్లు, కొంతమందికి బుద్ధి రావడానికి కూడా ఉపయోగపడతాయి అని రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే శ్రీకర్, కమల్, అక్షయ్, పల్లవి, శ్రియ అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే అవని ఇదేంటి మామయ్య గారు పేపర్లు తీసుకొచ్చి ఏం మాట్లాడుతున్నాడు అసలుకి అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి మామయ్య గారు ఏం పేపర్లు అవి, మా నాన్నని ఇక ఇడిపించడానికి అవని అక్క ఒప్పుకుందా అని ఇక పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అమ్మ చూడబోతూ ఉండగా రుచెందుకు, నీకు చూపిస్తూనే ఉంటాం అని ఇక వెంటనే ఈ పేపర్లు ఏవో కావు ఆస్తి పేపర్లు అని అనగానే శ్రియ మామయ్య గారు మేము అడగక ముందుకే ఆస్తులు మా పేరిట చేసేసావా అని శ్రేయ అంటూ ఉంటుంది. అమ్మ మీకు ఆస్తుల మీద ఉన్న మమకారం, ఇక కలిసుందామని సంతోషంగా ఉందామన్న మమకారం లేదు కదా, ఆస్తిపైనే మాత్రమే ఉంది మీకు అని రాజేంద్ర ప్రసాద్ అనగానే శ్రేయ పల్లవి షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఏంటి మామయ్య గారు ఆస్తి పంపకాలు కావా మరే అని అనగానే లేదమ్మా ఆస్తి పేపర్లే, కానీ మీ అందరికీ ఈ మీ అందరి పేరిట చేయలేదు అని అనగానే శ్రేయ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అప్పుడే ఇక మామయ్య గారు ఏంటి అని అవని అంటూ ఉంటుంది. అవునమ్మా ఈ ఆస్తి పేపర్లే, కానీ ఇదంతా ఆస్తి మనకున్న ఆస్తులు మొత్తం అవని పేరిటే చేసేసాను అని చెప్పగానే ఇంట్లో ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. భానుమతి పార్వతి అయితే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మనకి ముగ్గురు కొడుకులు, కొడుకుల పేరిట పెద్దవాడి పేరిటైనా చేయాలి, లేకపోతే ముగ్గురికి సమానంగా చేయాలి, కానీ అవని పేరిట చేయడం ఏంటి అని పార్వతి భానుమతి అంటూ ఉంటారు. అప్పుడే మామయ్య గారు ఏంటి మీరు చేసిన పని, ఈ ఆస్తి ముగ్గురికి సొంతం కావాలి, అలాంటిది అవని పేరిట చేయడం ఏంటి అని ఇక అలా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఆలోచించే చేశాను, ఇదంతా ఆలోచించే చేశాను. అయినా అవనికి సొంతం ఈ ఆస్తి, ఎందుకంటే ఇది అవని గారి అత్తయ్య ఆస్తి కాబట్టి అవనికి మాత్రమే సొంతం, మీ అందరికీ కాదు అని చెప్పగానే పల్లవి శ్రేయ షాక్ అయిపోతారు. పార్వతి కూడా షాక్ అయిపోతుంది. అప్పుడే ఏంటి నాన్న ముగ్గురికి సమానంగా పంచాలి కదా అని అనగానే, లేదురా అవని పేరిట చేయాలనుకున్నాను, చేశాను అంతే, నన్ను ఎవరు ఇంకా ఇంకా మాట్లాడకండి అని అనగానే, చూశారు కదండి ఇక మన పేరిట ఆస్తి లేకుండా అంతా ఆ అవని పేరిటే చేశారు, ఇక ఈ విధంగా చేశారు, మామయ్య గారు కావాలని చేశారు అని అందరూ చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అమ్మ పల్లవి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఏంటి మామయ్య గారు మీరు చేసిందంతా ఇలా చేయడం ఏంటి, ఆస్తులు ముగ్గురికి సమానంగా పంచాలి, మీరు ఇలా చేయడం ఏంటి అని పల్లవి అనగానే, నీతో మాట్లాడాలమ్మా పక్కకు పదా అని ఇక పల్లవిని రాజేంద్ర ప్రసాద్ పక్కకి తీసుకుని వెళ్తాడు. అప్పుడే ఇక ఏంటి మామయ్య గారు అని అనగానే, అయినా ఆస్తి ఆవని పేరిట ఎందుకు చేశానో తెలుసా అని అనగానే ఇక ఒక్కసారే ఇక పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు అయినా అవని యొక్క పేరు మీద అంతా ఆస్తి రాయడం ఏంటి అని అనగానే, అవును కావాలనే రాశాను, ఇక కొంతమందికి బుద్ధి రావాలనే రాశాను, ఆస్తి అంతా అవని పేరిట ఎందుకు రాశానంటే ఇక మీ అంతటా మీరు అవని ఇక అవని తండ్రి మీ నాన్న చక్రధరనే తెలిసేలా చేయాలి, అలా అయితేనే ఆస్తి మీ పేరిట వస్తుంది, లేకపోతే అక్కడ ఆస్తి ఇక్కడ ఆస్తి అంతా అవని పేరిటే ఉంటుంది అని చక్రధర్ చెప్పగానే పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే చక్రధర్ మా నాన్న ఇక అవని తండ్రి అని తెలుసుకున్నాడా మామయ్య అని ఇక అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా అలా చూస్తున్నావు, నాకెలా తెలుసు అనుకుంటున్నావా, నాకు తెలుసు, కానీ అవనిని అటు మీనాక్షిని చంపేయాలని చూస్తున్నా మీ నాన్నకి ఈ విషయం చెప్పి మీ నాన్న ఎంతటా మీ నాన్న ఇక మీనాక్షి నా భార్య, అవని నా కూతురని నిజం అందరి ముందు ఒప్పుకోవాలి, అలా అయితేనే ఆస్తిలో సగం నీకు కూడా వస్తుంది, లేకపోతే అక్కడున్న ఆస్తి ఇక్కడున్న ఆస్తి అంతా అవనికే పోతుంది, ఇలా చెప్తారా లేకపోతే నేను ఇదే విధంగా ఇక ఆస్తి మొత్తం అవనికే చేసి ఇలానే ఉంచానా అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక పల్లవి షాక్ అయిపోతుంది. అంటే ఖచ్చితంగా మామయ్య గారు అనుకున్న పని చేస్తారు, ఇక ఆస్తి మొత్తం అవనికే ఇక ఇచ్చేస్తాడు ఇక అని అనుకొని ఇక ఈ విధంగా ఈ ఆస్తి మన పాలు రావాలంటే ఖచ్చితంగా నాన్న ఇది ఒప్పుకోక తప్పదు అని ఇక పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి ఇక అక్కడున్న ఇక చక్రధర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఏంటమ్మా ఏం జరిగింది అని అనగానే, జరగవలసినంత జరిగిపోయింది డాడ్ అని అనగానే, ఏంటమ్మా ఏం జరిగింది అని అనగానే, ఇక మా మామయ్య గారు ఇక్కడున్న ఆస్తి మొత్తం అవని పేరిట రిజిస్ట్రేషన్ చేయించాడు, ఇక మా సైన్లు మాత్రమే లేవు, ఆ తర్వాత ఇక అంతా అవని పేరిటే చేస్తానని చెప్పాడు, ఇప్పుడు ఇక్కడ ఆస్తి అక్కడ ఆస్తి అంతా అవని పేరిటే పోతుంది అని అనగానే, ఏంటమ్మా ఆ రాజేంద్ర ప్రసాద్ అలా చేస్తాడా అని అంటూ ఉంటాడు. అయినా నువ్వు కూడా జైలు నుంచి రాకుండా చేయాలని అంటున్నాడు అని అనగానే చక్రధర్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఈ ఆస్తి సగభాగం మనకి రావాలంటే నీ అంతటా నువ్వు ఆ మీనాక్షి నీ భార్యని, అవని నీ కూతురని చెప్పాలంట అని అనగానే చక్రధర్ లేదు నేను ఏది చెప్పను అని చక్రధర్ అంటూ ఉంటాడు. లేదు డాడ్, నువ్వు అలా చెప్తేనే మనకు ఇక ఆస్తి వస్తుంది, లేకపోతే మన చిప్ప చేతికి పట్టుకొని రోడ్డున బ్రతకవలసి వస్తుంది అని పల్లవి అనగానే ఇక వెంటనే చక్రధర్ నువ్వు చెప్పిన మాట నిజమేనమ్మా, కానీ ఆ మీనాక్షి నా భార్యని ఎలా చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఎలాగైనా చెప్పాలి డాడ్, అలా అయితే నువ్వు బయటికి వస్తావు, ఈ ఆస్తి మనకు వస్తుంది అని అనగానే అప్పుడే ఇక చక్రధర్ ఖచ్చితంగా చెప్తానమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చి మామయ్య మీరు అన్నట్లే మా నాన్న ఇక మీనాక్షి మా నాన్న భార్య అని, అవని నా అక్క అని నిజం చెప్పేస్తానన్నాడు అని ఇక అనగానే రాజేంద్ర ప్రసాద్ ఇలా దారికి వస్తారా మీరు అని ఇక అంటూ వెంటనే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చక్రధర్ని ఇడిపించి ఇంటికైతే తీసుకొస్తాడు బెయిల్ మీద. అప్పుడే ఇక అందరూ షాక్ అయిపోతారు, చాలా thanks అన్నయ్యని బయటికి తీసుకొచ్చినందుకు అని అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే పల్లవి మాత్రం అంటే ఖచ్చితంగా ఇక మామయ్య గారు ఇలా అనుకుంటున్నారు, కానీ ఇక నాన్న ఎందుకు వచ్చాడో వీళ్ళకి తెలియదు కదా అని పల్లవి ఇక అలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక ఆ చక్రధర్ వచ్చిన విషయం వేరే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటన్నయ్య గారు ఇక మీరు బెయిల్ మీద కాదు కదా వచ్చింది, నిజంగానే పూర్తిగా వచ్చేసారు కదా అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక చెప్పు నువ్వెందుకు వచ్చావో చెప్పు అని రాజేంద్ర ప్రసాద్ అనగానే అప్పుడే ఇక చక్రధర్ అయితే నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను అందరికీ అని ఇక అంటూ ఉంటాడు. ఏంటా విషయం అన్నయ్య అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక నేను ఒక నిజం చెప్పాలమ్మా, ఇన్నాళ్ళుగా ఒక నిజాన్ని దాచిపెట్టాను అని చక్రధర్ అనగానే ఇక ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇక నాంచకుండా నిజమేంటో చెప్పు అని రాజేంద్ర ప్రసాద్ అనగానే అవును ఇక మీనాక్షి ఈ భర్త ఎవరో తెలియదని చాలా మాటలు అన్నారు కదా, మీనాక్షి భర్తని నేనే అని చెప్పగానే పార్వతి భానుమతి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అవును నేను మీనాక్షిని ముందుగా పెళ్లి చేసుకున్నాను, అవని ఎవరో కాదు నా కన్న కూతురు అని ఇక రాజేంద్ర ప్రసాద్తో ఇక కుటుంబానికి అందరికీ చక్రధర్ అయితే చెప్పేశాడు. ఇక చక్రధర్ మాటలు విన్న భానుమతి ఇక చక్రధర్ కాలర్ పట్టుకొని ఏంట్రా నా కూతుర్ని మోసం చేస్తావా అని ఇక చాలా తిడుతూ ఉంటుంది. అప్పుడే చూసావు కదమ్మా వీడి గుణం, వీడిని నా బయటికి తీసుకురమ్మన్నది మీరు అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే తగిన బుద్ధి అయితే చెప్తాడు. ఈ విధంగానైతే చక్రధర్ అంతటా చక్రధరే ఇక అవని మీనాక్షి, ఇక అవని తన కూతురని మీనాక్షి తన భార్య అని ఇక తన నోటి ద్వారా తానే చెప్పేలా చేస్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.